ఈరోజు కంటక వాక్యం, యెహోవా నీ శరణు జొచ్చి ఉన్నాను, నన్నెన్నడు నన్నెన్నడు సిగ్గుపడనీయకుము. కీర్తనలు ముప్పై ఒకటవ అధ్యాయం ఒకటవ వచనం. అందరికీ షలోమ్. షలోమ్. ఈరోజు కంటక వాక్యం,
యెహోవా.
యెహోవా నీ శరణు జొచ్చి ఉన్నాను, నన్నెన్నడు సిగ్గుపడనీయకుము. కీర్తనలు ముప్పై ఒకటో అధ్యాయం ఒకటో వచనం.
అందరికీ షలోమ్. ఈరోజు కంఠత వాక్యం, యెహోవా నీ శరణుజొచ్చి ఉన్నాను, నన్నెన్నడు సిగ్గుపడనీయకుము. కీర్తనలు ముప్పై ఒకటో అధ్యాయం ఒకటో వచనం.
అందరికీ షలోమ్. యెహోవా నీ నీ శరణు జొచ్చి ఉన్నాను, నన్నెన్నడు సిగ్గుపడనీయకు. కీర్తనలు ముప్పై ఒకటో అధ్యాయం ఒకటో వచనం.
గట్టిగా క్లాప్స్.
అందరికీ షలోమ్. ఈరోజు కంఠస్వాక్యం, యెహోవా నీ శరణు జొచ్చి ఉన్నాను, నన్నెన్నడు సిగ్గుపడనీయకుము. కీర్తనలు ముప్పై ఒకటో అధ్యాయం ఒకటో వచనం.
Wow, claps claps claps.
అందరికి షలోం. ఈరోజు కంఠస్థ వాక్యం, యెహోవా నీ శరణుజొచ్చి ఉన్నాను, నన్నెన్నడూ సిగ్గుపడనీయకుము, నీతిని బట్టి నన్ను రక్షింపుము. కీర్తన గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం ఒకటో వచనం.
వెరీ గుడ్, గట్టి క్లాప్స్. హల్లెలూయా, హల్లెలూయా. చేతులున్న వాళ్ళు రెండు చేతులు పైకెత్తి హల్లెలూయా, హల్లెలూయా. I love you Yesayya, I love you Yesayya.
మంచిగా పెట్టుకో కాలు.
నేను ఇద్దరు వ్యక్తుల గురించి చెప్పాను కదా, ఆ వ్యక్తులు దేని దేని మీద వాళ్ళ ఇల్లుని కట్టుకున్నారు?
బండ మీద, ఇటుడు మట్టి మీద.
ఉమ్. మంచిగా ఆలోచించు, మట్టి మీదనా ఇసుక మీదనా?
ఇసుక.
Very good, claps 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 claps. Alekhya, బండ మీద కట్టిన ఇల్లు ఏదా ఏ విధంగా ఉంది కదా?
స్ట్రాంగ్గా.
వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి రా. ఇసుక మీద కట్టిన ఇల్లు ఏమైంది?
కూలిపోయింది.
Very good, claps. బండ మీద ఎవరు ఇల్లు కడతారు? బుద్ధిమంతులా బుద్ధిహీనులా?
బుద్ధిమంతు.
వెరీ గుడ్, గట్టిగా క్లాప్స్. స్టోరీలో బండ ఎవరు? ఇసుక ఎవరు? Very good, very good.
అందరికీ సెలవు.
ఏ పాట పాడుతున్నావు అయాన్ తేజ?
నీవు నా తోడు పాట పాడుతానా?
అన్-
నీవు నా
ఇటు చూస్తూ.
నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా. అందరికీ షలోమ్. సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు, కనికరపూర్ణుడే నీ కన్నీరు తుడుచును.
క్లాప్స్,
సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు, కనికరపూర్ణుడే నీ కన్నీరు తుడుచును.
క్లాప్స్,
అస్తమా అయిన వారు అవమానపరచడు నిన్ను.
very good. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు.
సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొనుదురు.
మత్తయి సువార్త
మత్తయి సువార్త
ఐదో అధ్యాయం
ఐదవ అధ్యాయం.
ఐదో వచనం.
ఐదవ
పెద్ద ద్రాక్ష తోట ఉందంట. ఏం తోట? ద్రాక్ష తోట. ద్రాక్షలని తెలుగు ఇంగ్లీష్లో ఏమంటారు?
వచనం.
వా, వెరీ గుడ్. ఒక ఆయన కట పెద్ద గ్రేప్స్ తోట ఉందంట. ఆ గ్రేప్స్ తోట ఉంటే అందులో మంచిగా పని చేసుకుంటూ పని చేసుకుంటూ ఉంటే ఒక అతను బిచ్చగాడు, పే పేద వస్త్రాలు మొత్తం పేదోడు, చాలా పేద వ్యక్తి. ఆయన ఏం చేసిండంట, చినిగిపోయిన బట్టలు వేసుకొని వచ్చి ఈ ద్రాక్ష తోట ఉందా ఆ యజమాని దగ్గరికి వచ్చి అయ్యా అయ్యా అని గేట్ దగ్గర నుంచి పిలుస్తున్నాడంట. ఏమని పిలుస్తున్నాడు?
అయ్యా అయ్యా అని.
అయ్యా అయ్యా అని గేట్ కొడుతూ ఉంటే అప్పుడే ఆ గేట్ల నుంచి యజమాని బయటికి వచ్చిండంట. ఎవరు బయటికి వచ్చారు? యజమాని బయటికి వస్తే ఏం కావాలి బాబు అని అడిగిండంట. అడిగితే ఆ బిచ్చగాడు అన్నాడట, అయ్యో నాకు ఫుల్ ఆకలి అవుతుంది. ఏమైతుంది? అయ్యో నాకు ఫుల్ ఆకలి అవుతుంది, కొన్ని గ్రేప్స్ ఇస్తారా అని అడిగిండట. అడిగితే ఆ వ్యక్తి అంట, సరే బాబు కొంచెం సేపు వెయిట్ చేయి. ఏమన్నాడు? కొంచెం సేపు వెయిట్ చేయి, ఇక్కడ కూర్చో అని ఒక కుర్చీ వేసి ఆ ఆ యొక్క బిచ్చగాన్ని అక్కడ కూర్చోబెట్టి ఆయన లోపలికి వెళ్ళిండంట. లోపలికి వెళ్తే పది నిమిషాలు అయిందట, తిరిగి రాలేదంట. ఇరవై నిమిషాలు అయిందట, తిరిగి రాలేదంట. ఇరవై ఐదు నిమిషాలు అయిందట, తిరిగి రాలేదంట. ముప్పై నిమిషాలు అయిందంట, తిరిగి రాలేదంట. ఈ బిచ్చగాడికి కోపం వచ్చిందంట, పోబోతూ ఉన్నాడంట. ముప్పై ఐదు నిమిషాలు నలభై నిమిషాలు అయిందట. గేట్ తీసి పోబోతూ ఉంటే అట్నుంచి యజమాని వచ్చిండట. వచ్చి, అయ్యా అయ్యా ఎక్కడికి వెళ్తున్నావు, వెళ్ళకు రా, నేను నీకోసం గ్రేప్స్ తీసుకొచ్చా అని పెద్ద బుట్ట నిండా గ్రేప్స్ తీసుకొని ఆ పేద బిచ్చగానికి ఇచ్చిండంట. ఆ బిచ్చగాడు ఫుల్ హ్యాపీగా ఖుషి అయిండట. చి నేను కొంచెము వెళ్ళిపోతే కోల్పోతుండే, పోగొట్టుకుంటుండే అని ఫుల్ బాధపడ్డాడట. అప్పుడు అడిగిండంట, అయ్యా మీరు ఇంత ఎందుకు లేట్ చేశారు? ఇంత లేట్ చేయడానికి కారణం ఏంటిది? నాకు ఫుల్ ఆకలి అవుతుంది అన్న కదా, ఇంత ఎందుకు లేట్ చేశావంటే అని అడిగితే అప్పుడు యజమాని అన్నాడంట, ఏమని అంటే, ఇదిగో నీకు మంచివి ఇవ్వాలనే ఉద్దేశంతో నేను ద్రాక్ష తోట లోపలికి వెళ్ళి మంచి మంచి గ్రేప్స్ ఎక్కడున్నాయా చూసి వెతికి తెచ్చే వరకు ఏమైంది?
ఆలస్యమైంది.
లేట్ అయింది. ఎయ్యి పడితే అవి తీసుకొస్తే ఫాస్ట్ ఫాస్ట్గా నీకు ఇచ్చేస్తుండే, కానీ నీకు శ్రేష్టమైనవి ఇవ్వాలనే ఆశతో నేను కాస్త ఆలస్యం చేశానని చెప్పాడట.